బ్రదర్, మనకి ntr thrivikram డైరెక్షన్లో ఒక మూవీ అయితే కన్ఫర్మ్ అయితే అయింది. అది కూడా ఎవరు అంటే ప్రొడ్యూసర్ వచ్చేసి మన ntr అన్న ఫ్యాన్ బాయ్ చింటూ అన్న డై మనకి నాగవంశీ అయితే ప్రొడ్యూస్ అయితే చేస్తున్నాడు. అసలు ఎవ్వరు అనుకోలే ఈ అనౌన్స్మెంట్ వస్తుంది, అలాగే మన త్రివి త్రివిక్రమ్ డైరెక్షన్లో మన ntr అన్న సినిమా అయితే ఫిక్స్ అవుతుంది అని చెప్పేసి. కానీ అనూహ్యంగా సినిమా అయితే ఫిక్స్ అయితే అయిపోయింది అనమాట. ఈ సినిమా ఫిక్స్ అయినప్పటి నుంచి ఒక చిన్న కాంట్రవర్సీ అలాంటివి అయితే నడుస్తున్నాయి. దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. మీరు ఫస్ట్ ntr అన్న అభిమాని అయితే జై ntr అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు alluarjun అన్న అభిమాని అయితే జై alluarjun అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే చేయండి. సో మనకి ntr అన్న వచ్చేసి నార్మల్గా ఎటువంటి పౌరాణికం కావచ్చు, సో జానపదం కావచ్చు, ఒక ntr అనే కాదు మన నందమూరి ఫ్యామిలీ ఎవరైనా సరే చాలా యాప్ట్గా ఉంటారు. సో అలాగే మనకి ఈ మూవీ గురించి కానీ చూసినట్లయితే ఏదైతే thrivikram ntr అన్న డైరెక్షన్లో రాబోతుందో ఆ మూవీ కానీ చూసినట్లయితే మనకి కుమారస్వామి ఇప్పటి వరకు ఎవ్వరు టచ్ చేయని ఒక సబ్జెక్ట్ అండ్ అలాగే గాడ్ ఆఫ్ వార్ అంటే బ్యాటిల్ కోసమే, వార్ కోసమే పుట్టిన ఒక గాడ్ అన్నమాట. అలాగే మన మాస్ గాడ్, మనకి చాలా ఎక్కువగా మాస్ ఫాలోయింగ్ ఉన్న హీరో ntr. సో ఇలాంటి ఆస్పెక్ట్తో ఒక మంచి ఇంట్రెస్టింగ్ పాయింట్ తీసుకొని ఇప్పటి వరకు ఇండస్ట్రీకి పరిచయం చేయని సబ్జెక్ట్ని అయితే తీసుకొని అయితే వస్తున్నారు. కాబట్టి ఈ సినిమా మీద కావచ్చు, అలాగే ఈ స్టోరీ మీద కావచ్చు, అందరికైతే ఆశ అయితే ఉంటుందన్నమాట మేము చేయాలి అని చెప్పేసి. ఎందుకంటే ఒక యూనిక్ కాన్సెప్ట్ అండ్ అలాగే ఒక యూనిక్ ఫ్లేవర్ అయితే ఉంటుంది, అలాగే ఒక యూనిక్ స్టోరీ అయితే ఉంటుంది. అలాగే జీవితంలో మళ్ళీ మళ్ళీ అలాంటి క్యారెక్టర్స్ అయితే రావు అన్నమాట. ఒకవేళ క్యారెక్టర్ సెట్ అయ్యి సినిమా కానీ హిట్ అయితే ఖచ్చితంగా ఆ దేవుడు మన ntr ఆయనని ఈయనని ఇద్దరినైతే కొలుస్తారన్నమాట. కళ్ళు మూసుకుంటే కుమారస్వామి అంటే ntr గుర్తొచ్చేటట్టు అంత యాప్ట్ని అంత ఇదినైతే జనాల్లో అయితే క్రియేట్ అయితే చేస్తుంది. ఖచ్చితంగా ఇలాంటి సినిమా మా హీరో చేయాలని చెప్పేసి అయితే అందరికైతే ఉంటుందన్నమాట. అలాంటి ప్రాజెక్ట్ ఒకటి ntr అన్నకి కన్ఫర్మ్ అయితే అయింది. అసలు ఎలా కన్ఫర్మ్ అయిందో కూడా నాకు కూడా అర్థం కావట్లేదు. సో మనకి ntr నీల్ అయితే జరుగుతుంది ప్రస్తుతం, వార్ టూ అయితే రిలీజ్ అవ్వాల్సి అయితే ఉంది, ఆ తర్వాత నెల్సన్ అంటున్నారు, ఆ తర్వాత దేవర టూ ఉంది. సో వీటన్నిటి మధ్యలో ఈ ప్రాజెక్ట్ని ఎలా హ్యాండిల్ చేస్తారో ఏదైతే చూడాలి. సో త్రివిక్రమ్ కూడా మనకి వెంకటేశ్వర గారితో ఒక మూవీ అయితే చేస్తున్నాడు అనమాట. దాని తర్వాత ఈ మూవీ అయితే ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయిన తర్వాత నుంచి కాంట్రవర్సీ కానీ ట్విట్టర్ కానీ మొత్తం కానీ చూసినట్లయితే alluarjun వేసిన ముష్టి ఇది ntr కి అని చెప్పేసి అయితే చాలా వరకు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అలాగే మనకి నార్మల్గా కానీ చూసినా కూడా ntr అన్నతో మూవీ కంటే ముందు మనం త్రివిక్రమ్ గారు అలాగే మన ఏఏ alluarjun అన్న వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఒక మైథలాజికల్ సబ్జెక్టు ఇప్పటివరకు ఎవరు టచ్ అయ్యింది. సో చాలా భారీ ప్రాజెక్టు, దానికి టైం తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంకా చాలా పెద్ద ప్రాజెక్ట్ అది, సో దాన్ని హ్యాండిల్ చేయబోతున్నారని చెప్పేసి అనౌన్స్మెంట్లు అయితే వచ్చి మొత్తం వచ్చాయి. సో అలాగా మొత్తం వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ ఓకే అయింది కాబట్టి అది alluarjun అన్న వదిలేస్తే తారక్ అన్నకి వచ్చిందని చెప్పేసి, సో alluarjun వేసిన ముష్టి తారక్కి అని చెప్పేసి అయితే ఇక ట్రోల్స్ అయితే స్టార్ట్ అయితే అయిపోయాయి అన్నమాట. సో ఫస్ట్ మనం కానీ గమనించినట్లయితే సో alluarjun అన్న ముష్టి అయితే తారక్ అన్నకైతే వేయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ntr అన్న ఒక ప్రూవ్డ్ ఆర్టిస్ట్ అన్నమాట. సో ఆల్ ఆస్పెక్ట్లో తనను కొట్టే వాళ్ళు ఎవరైతే లేరు. So one of the top pan Indian star అనమాట. అలాగే త్రివిక్రమ్ గారికి, alluarjun గారికి, ntr కి వీళ్ళ ముగ్గురికి కూడా ఒక మంచి అనుబంధం, ఒక మంచి సంబంధాలు అయితే ఉన్నాయి, ఒక మంచి బాండ్, ఫ్రెండ్షిప్ అయితే ఉన్నాయి. సో మనం అరవింద సమేతలో కూడా చూసాం. అలాగే అల్లు అర్జున్కి వరుసగా మూడు హిట్లు, మూడు సినిమాలు అయితే తీసి అయితే ఇచ్చాడనమాట. సో మనకి alluarjun అన్న గేర్ మార్చింది ఏ సినిమాతో? అలా వైకుంఠపురంతో. సో అక్కడ నుంచి అయితే గేర్ అయితే మార్చాడు. సో త్రివిక్రమ్కి అల్లు అర్జున్కి ఎటువంటి కాన్ఫ్లిక్ట్ అయితే ఉండదు. అలాగే ntr కి alluarjun కూడా ఎటువంటి కాన్ఫ్లిక్ట్ అయితే ఉండదు. సో ఇది ఒక ఒప్పంద పరంగానో లేకపోతే ఇంకేదైనా ఇదితో కావచ్చు, ఆ ప్రాజెక్ట్ అయితే రీనేమ్ అయితే అయింది. అస్సలు ఇంకో టాపిక్ నేనైతే చెప్పాలనుకుంది ఏంటంటే, ఫస్ట్ వచ్చేసి దేవర రాకముందనే మనకు వచ్చేసి ntr అన్నతో త్రివిక్రమ్తో ఒక ప్రాజెక్ట్ అనౌన్స్ అయితే అయింది. కానీ ఆ ప్రాజెక్ట్ మళ్ళీ అయితే మధ్యలో అయితే ఆగిపోయింది. అది మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ ntr అన్న దగ్గరికి వచ్చిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఆ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయిన తర్వాత త్రివిక్రమ్ ఆ ప్రాజెక్ట్ మీదనే ఉన్నారు, కానీ ఇంకో ప్రాజెక్ట్ అయితే తీయలేదు. కాబట్టి సో ఆ సినిమా ntr ది, అందుకే ntr కి పడిందని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.